అయితే ఏంట్రా అన్నాడు. ఏంటంటే హైదరాబాద్ వెళ్ళాలి, మనం కౌన్సిలింగ్కి 10,000 రూపాయలు ఫీజు కట్టాలి, జేఎన్టీలో సీట్ వస్తుంది, 4 ఏళ్ళు చదవాలి, పుస్తకాలకి ఖర్చులు అవుతాయి, తర్వాత హాస్టల్లో ఫుడ్ ఖర్చులు అవుతాయి, ఎంత అవుద్దిరా అన్నాడు. 4 ఏళ్ళు కదా, ఒక 40-50 వేలు అవుతాయి. ఆ రోజులు 40-50 వేలు, ఇప్పుడు కాదు, ఇప్పుడు లక్షలు అవుతాయి. 40-50 వేలు అంటే మా నాన్నకు అర్థం కాల. ఆ చదువులు మన కోసం అనుకుంటున్నావా, మన కోసం కాదు అవి. నువ్వు వచ్చి ఈ ర్యాంక్ కార్డ్ అన్నీ చుట్టి చుట్టి మన ట్రంక్ పెట్టి ఉండేది మా ఇంట్లో, ఆ ట్రంక్ పెట్టిలో పడేసి నా పక్కన కూర్చుంటే నాకు ఒక్క సంవత్సరం టైం ఇవ్వచ్చు, ఆ సంవత్సరంలో నేను ఈ ఊళ్ళో నంబర్ 1 టైలర్గా తయారు చేస్తాను. ఎలా ఉంటుంది నాకు పిచ్చి విపరీతం కోపం వచ్చిందన్నమాట. అంటే మొత్తం వ్యవస్థ మీద చిరాకు వచ్చింది. అసలు ఎన్ని స్టేట్ ర్యాంక్స్, నా పేరు పేపర్లో పడింది, ఎంత ప్యాషన్, చదువు మీద ఎంత ఇష్టం ఉంది, నాలాంటి వాడికే కాలేజ్ అడ్మిషన్ లేకపోతే, డబ్బులు లేకపోవడం వల్ల అసలు ఏం ప్రపంచం అర్థమయ్యేది కాదు. విపరీతమైన కోపం వచ్చింది, ఏడుపు వచ్చింది. ఎవరిని అడగాలి తెలిసేది కాదు, చిన్నపిల్లాడిని కాదు. సో దాంతో ఏడుస్తూ కూర్చునేవాడిని. సో మీలాంటి పెద్దవాళ్ళందరూ కూడా మా ఊళ్ళో ఏం చేస్తారంటే ఊరంతా దండోరా వేయించారు, చాటింపు వేసి, ఒక పిల్లాడు చదువు అయిపోయిన చాటింపు వేసి ఒక సినిమా థియేటర్లో ఒక బెనిఫిట్ షో వేశారు. టికెట్ రూపాయి ఆ టైంలో 1990 90లో. సో అందరూ సినిమా చూడడానికి వచ్చారు, 7,000 రూపాయలు కలెక్ట్ చేసి ఇచ్చారు మాకు. ఫండ్ రైజింగ్ షో అనమాట, ఫండ్ రైజింగ్ ఈవెంట్లో. ఆ డబ్బులు ఎక్కడ సరిపోతాయి, కౌన్సిలింగ్ అయిపోతుంది, బట్ మళ్ళీ 4 ఏళ్ళు ఎవరు చదివిస్తారు, మళ్ళీ బ్యాక్ టు స్క్వేర్ వన్, మళ్ళీ బండి మొదలుకు వచ్చింది. నాకు అర్థమైపోయింది, నా సినిమాకి అర్థమైపోయింది, నేను ఏలేశ్వరం ఊళ్ళో ఇంకొక టైలర్గా బతకాలి, నా జీవితం అయిపోయింది అర్థమైపోయింది. కాకపోతే నాకుండే ఇంట్రెస్ట్ వల్ల రోజు కూడా లైబ్రరీకి వెళ్ళేవాడిని. మా ఊరికి పెద్ద మంచి లైబ్రరీ ఉండేది, పుస్తకాలు పేపర్ చదివేవాడిని. ఒకరోజు ఒక చిన్న పేపర్లో యాడ్ కనిపించింది, మీకు మార్కులు ర్యాంకులు బాగా వచ్చి పేదరికం మూలంగా చదువు ఆగిపోతే మీలాంటి వాళ్ళ కోసం మేము ఒక స్కాలర్షిప్ ప్రోగ్రామ్ అని చెప్పి అమెరికాలో ఎప్పుడో బాగా స్థిరపడిన ఒక తెలుగు ఆయన ఒక ప్రోగ్రాం పెట్టారు. అది నాకంట పడింది. వెంటనే వాళ్ళు పెద్ద లెటర్ రాస్తారు, ఇది నా పరిస్థితి, నా మార్కులు ర్యాంకులు మెడల్స్ వివరాలు, నాకు ఇవన్నీ ఉన్నాయి, ఇవే ఉన్నాయి, ఇంకేమీ లేవు, నా చదువు ఆగిపోయింది. ఒక్క 4 ఏళ్ళు మీరు నాకు స్కాలర్షిప్ ఇస్తే జేఎన్టీయూ జాయిన్ అవుతాను, ఇంజనీర్ అయిపోతాను, గన్ షాట్గా జాబ్ కొడతాను, జాబ్ వస్తుంది. వచ్చిన తర్వాత ఏం చేస్తాను, ఇంకో 10 మందికి నేను స్కాలర్షిప్ ఇస్తానని రాసి లెటర్ రాశాను. చాలా ఎమోషనల్ రాశాను తెలుగులో. వెంటనే వాళ్ళకి ఆ లెటర్ నచ్చింది, విజయవాడలో లబ్బీపేటలో వాళ్ళ ఆఫీస్ ఉండేది. వెంటనే నన్ను మా నాన్న రమ్మని, మా నాన్నకి భయం, ఎక్కడ పోతున్నారు అంటే రానానని చెప్పి లాక్కెళ్ళాను. వాళ్ళన్నీ చూసి అసలు నీకు బుద్ధి ఉందా లేదా అని చెప్పేసి కౌన్సిలింగ్ చేసి వెంటనే సంవత్సరానికి 10,000 రూపాయల స్కాలర్షిప్ వెంటనే శాంక్షన్ చేశారు. సో ఆ హెల్ప్తో జేఎన్టీ కాకుండా 4 ఏళ్ళు ఇంజనీరింగ్ అయిపోయింది. మధ్య మధ్య ఫ్రెండ్స్ హెల్ప్ చేసేవారు. నెలకి 300 స్కాలర్షిప్ వచ్చేది నాకు. ఎన్టీఆర్ పథకం ఉండేది, నేషనల్ మెరిట్ స్కాలర్షిప్, ఎన్ఎంఎస్ ఉండేది. 10th class మార్క్స్ని బట్టి నెలకు 300 వచ్చేది. ఆ 300 మెస్ బిల్ సరిపోయేది. మధ్యలో టీచర్ హెల్ప్ చేసేవాడు. అలా 4 ఇయర్స్ అయిపోయిన తర్వాత గేట్ ఎగ్జామ్ రాసి ఐఐటి ఖరగ్పూర్లో ఎంటెక్ వెళ్ళిపోయాను. ఆ ఎంటెక్ క్యాంపస్లో టీసీఎస్ ప్లేస్మెంట్ వచ్చింది. సో 96 మార్చ్ 14న టీసీఎస్ ముంబైలో I became a software trainee. So I became a second earning member of the, actual third earning member of the family. Okay, అందరు విలేజ్లో అందరు గ్రామస్తులు అందరూ happy, teachers happy, parents happy. So బాంబేలో 3 నెలల తర్వాత ఇంకొక 3 మంత్స్ చెన్నై తీసుకొచ్చారు ట్రైనింగ్ ప్రోగ్రామ్. చెన్నైలో ఒకసారి HR manager సూర్యప్రసాద్, do you want to go to States అన్నారు. స్టేట్సా? No, I don't want to go to anywhere, నేను ఎక్కడికి వెళ్ళను, ఇదే బాగుందని. అమ్మాయి ఏమందంటే, పిచ్చోడా, స్టేట్స్ అంటే పక్క స్టేట్ పక్క వీధి కాదురా, స్టేట్స్ అంటే United States of America. States అంటే అమెరికాని ఎవడో తెలుసు, ఎవడు చెప్పాడు మనకి? How do I know? Okay, then 1997లో so America వెళ్ళి ఒక సాఫ్ట్వేర్ ట్రైనింగ్గా 97లో వెళ్ళాను. సో ఒక లోకల్ టైలర్ ఫ్యామిలీ ఏమైంది, ఒక ఎన్ఆర్ఐ ఫ్యామిలీ అయింది. సో అప్పులన్నీ తీర్చేసి నెలకు 1,00,000 రూపాయలు జీతం వచ్చేది. అప్పులు మొత్తం తీర్చేసి మా నాన్న ఉండే మెషిన్ అమ్మేసి, ఎందుకు కొత్త మెషిన్ కొందామన్నా, ఇంకెందుకు, రైట్, రిలాక్స్ అని చెప్పేసి మా అమ్మ కిరాణా కొట్టు పక్కన వాళ్ళు ఇచ్చేసి, then I started thinking, ఆలోచన మొదలైంది. అసలు ఈ ఊళ్ళో వాళ్ళు ఎవరు, ఈ టీచర్లు ఎవరు, ఈ ఆర్గనైజేషన్ ఎక్కడి నుంచి వచ్చింది, why should they help me, అసలు నేను ఏమంటే వాళ్ళకి ఎందుకు హెల్ప్ చేయాలి నాకు? So there has to be purpose for my life. So ఏదో మ్యాజిక్ ఉందని చెప్పేసి I made a promise to myself చేసుకున్నా. ఒక 40 ఏళ్ల వయసు వచ్చే వరకు నేను పనిచేస్తాను కష్టపడి for myself and my family. 40th బర్త్డేకి I will quit my job, ఉద్యోగాన్ని వదిలేస్తా. అప్పుడు ఏం చేస్తాను, వదిలేసి ఏం చేస్తాను, మా ఊరికి వచ్చేసి నాలాంటి వాళ్ళ కోసం పని చేస్తా అని చెప్పేసి I made a promise to myself. అక్కడ అమెరికాలో ఉండగా 2002లో ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి పడాల చారిటబుల్ ట్రస్ట్, అక్కడి నుంచే ఇయర్లీ ఒక 2 మంత్స్ సెలవు ఇండియా వచ్చి సెలవు మీద మా ఊళ్ళో ఇలాగ మీటింగ్ పెట్టి, ఎవరికి మీటింగు, మనలాంటి పిల్లలకి, చదువులో అద్భుతంగా రాణిస్తున్న వాళ్ళు, చదువు అంటే పిచ్చి ఉన్నవాళ్ళు కానీ పైసలు లేని వాళ్ళు మీటింగ్ పెట్టి వాళ్ళకి నా కథ అంతా చెప్పి, ఎవరైనా చదువుకున్నానని చెప్పేసి వాళ్ళకి నా కథ చెప్పి వాళ్ళకి స్కాలర్షిప్ 2-3 లక్షల స్కాలర్షిప్ ఇచ్చి వెళ్ళిపోయేవాళ్ళు. ఇలా ఎవ్రీ జరిగేది. సో 16 ఏళ్లలో వాళ్ళు కూడా పెద్దవాళ్ళు అయ్యారు, వాళ్ళు IT employees అయ్యారు, మెడికల్ డాక్టర్స్ ఉన్నారు, గవర్నమెంట్ స్కూల్ టీచర్లు ఇంచుమించు చాలామంది ఉన్నారు మా పిల్లలు. ఇస్రోలో మాకు నలుగురు సైంటిస్టులు ఉన్నారు మా పిల్లలు. ఇస్రో చంద్రయాన్ 2 ప్రాజెక్ట్ మేనేజర్ మా స్టూడెంటే సురేష్ బాబు.
సో ఇలా బాగుంది. సో 2012లో మాకు ఇద్దరు పాపలు అక్కడే పుట్టారు. So 2012 December 23 is my birthday. So December 12, 2012, 12 12 12, one way flight ticket from Chicago to Hyderabad. నేను, మా భార్య, ఇద్దరు పిల్లలు వచ్చేసాం. ఓకే, వచ్చిన దగ్గర నుంచి then what next? అప్పుడు ఇవి మన విద్యా వ్యవస్థలో పనిచేయడం నాకు ఇష్టం, ఎందుకంటే అక్కడి నుంచి మనం వచ్చాం కాబట్టి. ఆ విద్యా వ్యవస్థ బాగుంటే దేశం బాగుంటుంది, అక్కడ బాగుండకపోతే దేశం మొత్తం చెడిపోతుంది. సో అక్కడ ఏదైనా చేయాలని చెప్పేసి ఆ వ్యవస్థలో ఉన్న కొన్ని లోపాలు గమనించాం. ఆ టైంలో సూసైడ్లు ఎక్కువయ్యాయి, ఆత్మహత్యలు ఎక్కువయ్యాయి, ఐఐటీలో కూడా ఆత్మహత్యలు అయ్యాయి. దౌర్భాగ్యం. అంత తెలివైన పిల్లలు వాళ్ళే సూసైడ్ చేసుకుంటే మిగతా పిల్లల పరిస్థితి ఏంటి? సో సంథింగ్ is missing అని చెప్పేసి అప్పుడు ఏం మిస్ అయిందంటే ఇవే జీవన నైపుణ్యం. ఎవ్వరు చెప్పట్లే, మార్కులు, ర్యాంకులు, పరుగులు, అసలు పేరెంట్స్లో విపరీతమైన పిచ్చి, ప్రతి వాళ్ళకి ఐఐటి కావాలి. అక్కడ వాడు ఏం చేస్తున్నాడో ఎవరికీ తెలియదు. 15-16 గంటలు స్కూల్లో ఉండాలి, కాలేజీలో ఉండాలి, ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. సో ఇక్కడ స్కూల్స్ డివైడ్ చేస్తాం. ఒక సాలాంటి వాళ్ళతో ఒక బ్రెయిన్ స్టామ్ మీటింగ్ పెట్టుకొని స్కూల్ పిల్లలకి ఏ రకంగా జీవన నైపుణ్యాలు చెప్పాలి, లైఫ్ స్కిల్స్ ఒక మాడ్యూల్ తయారు చేస్తాం. ఈ 12 ఏళ్ళు అదే పని మాకు, అందరితో మాట్లాడడం, మాడ్యూల్ తయారు చేసుకోవడం. తర్వాత కెరియర్ కౌన్సిలింగ్, 10th తర్వాత అగైన్ పెద్ద గ్యాప్ ఉంది. ఎంపీసీ బైపీసీ తప్ప వేరే ప్రపంచం చాలామందికి తెలియట్లేదు. ఏదైనా ఇంజనీర్, డాక్టర్ అంతే. ఇక్కడ అద్భుతమైన కోర్సులు నాన్ ఇంజనీరింగ్ కోర్సులు తెలియని వాళ్ళందరూ ఎంపీసీ బైపీసీ వెళ్తారు, తెలివి తక్కువ వాళ్ళందరూ కూడా సిఈసి, అది ఇంకా ఉంది, which is not true. ఇవన్నీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. తర్వాత కౌమార దశలో ఉండే పిల్లలకి మధ్యాహ్నం మా ప్రసన్న మేడం మాట్లాడతారు. ఆడపిల్లకి కౌమార దశలో ఉండే ఆ ఫిజికల్ చేంజెస్, ఎమోషనల్ చేంజెస్ ఎవరు చెప్తున్నారు అర్థమయ్యేలాగా? అమ్మ చెప్పదు, నాన్న అడిగే ఫ్రీడమ్ ఉండదు, టీచర్లు కూడా సరిగా చెప్పరు. అంటే ఎన్ఎస్ టెక్స్ట్ బుక్లో రీప్రొడక్టివ్ హెల్త్ ఉంటుంది, హెల్త్ ఆ బొమ్మ వేస్తే 10 మార్కులు వస్తాయి అబ్బాయినా అమ్మాయినా. But that is actual happening inside me అనేది ఎంతమంది పిల్లలకు తెలుసు? Menstrual blood is very pure, అసలు చెడు రక్తం అని ఎంతమంది నమ్ముతున్నారు? అంటే ఆ డిఫరెంట్ మాడ్యూల్స్ మనం తయారు చేస్తాం. ఇప్పుడు ఇవాళ రేపట్లో ఏంటంటే మా ఉద్దేశం అవన్నీ కూడా మీకు ఇస్తాం. ఓకే, అసలు మా దగ్గర ఏ మెటీరియల్ ఉంది, పీపీటీస్ ఏమున్నాయి, everything you will get it. Okay, so మీ ద్వారా మీ మీ జిల్లాలో, మీ మీ మండలాల్లో, మీ మీ స్కూల్స్లో ఈ నాలెడ్జ్ అంతా కూడా పిల్లలకి వెళ్ళాలి. పేరెంట్స్కి టీచర్స్కి వెళ్ళినా పెద్ద ఉపయోగం ఉండటం లేదు. ఇది మా అనుభవం. పిల్లల్ని తయారు చేయాలి. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంటుంది, don't prepare the road for your child, prepare the child for the road అంటారు. అంటే మీ పిల్లాడి కోసం రోడ్ని క్లీన్ చేసుకుంటూ వెళ్ళడం కాదు, ఆ రోడ్డు ఎలా ఉన్నా, ఎంత ప్రమాదకరంగా ఉన్నా, ఎంత అనారోగ్యంగా ఉన్నా ధైర్యంగా, స్పష్టంగా, నిజాయితీగా, ఆనందంగా దాటేలాగా పిల్లలను తయారు చేయడమే పేరెంటింగ్ అంటే. అమ్మ అంటే అలా చేయాలి, నాన్న అంటే అదే చేయాలి, టీచర్ అదే చేయాలి, మనం అదే చేయాలి. సో ఆ రకంగా సొసైటీ ఎలా ఉన్నా సరే వాళ్ళు ధైర్యంగా బతకాలి. అందరు పిల్లల మీద ఇన్వెస్ట్ మనం చేస్తే రిటర్న్ బాగుంటుంది. ఇప్పుడు మనకి మేధావులు ఎలా ఆలోచిస్తారు? మనకున్న విత్ ఇన్ our limited, అంటే 24 అవర్స్ అన్నీ చేయాలి, ప్రపంచం మొత్తం మార్చలేం కదా. We cannot boil the ocean, right? So మనకున్న లిమిటెడ్ టైం, లిమిటెడ్ రీసోర్సెస్లో బెస్ట్ ఎక్కడ వస్తుందో అవుట్పుట్ అక్కడ మనం పని చేయాలి కదా. సో మా అనుభవం ఏంటంటే బెస్ట్ రిటర్న్ ఎక్కడ వస్తుందంటే స్కూల్స్లో, మోస్ట్ ఆఫ్ the government స్కూల్స్లో. అక్కడ మాణిక్యాలు ఉన్నారు, పిల్లలు వజ్రాలు ఉన్నారు. వాళ్ళు వెతికి ఇవన్నీ ఈ భావజాలం అంతా వాళ్ళకి చెప్తే maybe tomorrow they can change the world. వాళ్ళే మారుస్తారు ప్రపంచం, మనం మార్చక్కర్లేదు. సో అందువల్ల మనం ఆ స్కూల్స్లో, హాస్టల్స్లో ఇటువంటి విషయాలన్నీ కూడా ప్రచారం చేయగలిగి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయగలిగితే మనం ఎదుర్కొన్న సమస్యలు వాళ్ళు ఎదుర్కోక్కర్లేదు. ఓకే, ఇది క్లుప్తంగా మా ప్రయాణం. సో మా టీంలో ఒక 20 మంది ఫుల్ టైం ఎంప్లాయీస్ ఉంటారు. కాకినాడలో ఉంటుంది మా ఆఫీసు. ఓకే.